Repe deepavali, adivaram amavasya ఇవన్నీ కలిసి వచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి రోజు. శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు deepavali amavasya అనేది మన భారతీయులు ఎంతో ఘనంగా జరుపుకునే పండగ. ఈ పండగ రోజున ఎవరైతే intlo ఈ 2 kalipi దూపాన్ని వేస్తారో అలాంటి intloki Lakshmidevi పరుగున వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. భారతీయ సనాతన ధర్మాల ప్రకారం దీపావళికి ఎంతో ప్రత్యేకత ఉంది. పురాణాల్లో చూసుకుంటే deepavali గొప్పతనాన్ని అద్భుతంగా చాటి చెప్పారు. deepavali అనేది చెడుపై మంచిని సాధించినటువంటి ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ఈ deepavali రోజున లక్ష్మీదేవిని పూజించిన, కుబేరస్వామిని పూజించిన, గణపతిని పూజించిన మంచి ఫలితం కలుగుతుంది. చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. మన పనిలో ఆటంకాలు తొలగిపోతాయి. వెనకబడిన పనులు ముందుకు వస్తాయి. deepavali అనేది కటిక దరిద్రుణ్ణి కూడా అపర కుబేరులుగా మారుస్తుంది అని నమ్ముతూ ఉంటాము. deepavali రోజున చేసిన పూజకు అత్యంత ఫలితం వస్తుంది అని deepavali పూజ చాలా ప్రత్యేకం అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. పురాణాల ప్రకారం చూసుకుంటే, త్రేతాయుగం ప్రకారం, మత్స్య పురాణం ప్రకారం చూసుకుంటే deepavali అత్యంత ఘన విజయాన్ని సాధించినటువంటి రోజు అని శాస్త్రం వివరిస్తుంది. ఈ deepavali అనేది ధనాన్ని తెచ్చిపెట్టే రోజు. deepavali రోజునే లక్ష్మీదేవి ఉద్భవించింది అని, deepavali రోజునే ధనానికి అధిపతిగా కుబేరస్వామిని శ్రీకృష్ణుడు ప్రకటించాడు అని శాస్త్రం చెబుతుంది. deepavali రోజునే దేవతలు తాము పోగొట్టుకున్న సంపదను తిరిగి పొందినట్లు శాస్త్ర పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే ఈ deepavali రోజున కటిక దరిద్రుడైనా సరే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధ నియమనిష్టలతో పూజించిన వారికి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది అని శాస్త్రం వివరిస్తుంది. అయితే ఈ deepavali అత్యంత పవిత్రమైనటువంటిది. deepavali అనేది చెడుపై మంచిని సాధించినటువంటి రోజు. deepavali రోజునే దేవతలు సంపదను తిరిగి పొందిన రోజు. ఈ రోజున ఎవరైనా సరే మీకు ఉన్న దాంట్లో తోచినట్టుగా పూజను చేసుకోండి. లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధ నియమనిష్టలతో కోరికలను కోరుకోండి. అమ్మవారి ముందు కేవలం ఒక్క దీపాన్ని వెలిగించి అమ్మవారికి ఇష్టమైన పువ్వులను పెట్టండి. అవి ఎరుపు రంగు పూలు. మీకు అందుబాటులో ఉంటే కమలం పువ్వులను పెట్టండి, ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. అమ్మవారి ముందు ఉప్పు దీపాన్ని వెలిగించండి, డబ్బు దూసుకు వస్తుంది.
మరి రేపు intlo ఏ dupam వెయ్యాలి అనేది పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. dupam అనేది intlo ఉండే దుష్ట శక్తులను తరిమివేస్తుంది. dupam intlo వేయటం వల్ల చెడు శక్తి, చెడు గాలి అనేది బయటికి వెళ్ళిపోతుంది. మన చుట్టూ మనకు తెలియకుండానే ఎంతో దుష్టశక్తి ప్రభావం ఉంటుంది, చెడు గాలి ఉంటుంది. దానివల్ల లక్ష్మీదేవి intloki adugu పెట్టదు. ఎందుకంటే లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఇద్దరూ కలిసి ఒకే చోటు ఎప్పుడూ ఉండలేరు. లక్ష్మీదేవి పరమ పవిత్రమైన స్థానంలో మాత్రమే ఉంటుంది. అంటే మనస్సు పవిత్రంగా ఉండాలి. దాంతోపాటు లక్ష్మీదేవి intloki రావాలి అంటే ఎప్పుడు ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీ, మంచి సువాసన ఉండాలి. సువాసన ఎక్కడైతే అధికంగా ఉంటుందో ఆ ప్రదేశంలో జ్యేష్ఠాదేవి కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ ఉండదు. అలాంటి intlo మనుషులకి ప్రశాంతంగా ఉంటుంది. అలాంటి intlo ఉండే ప్రతి మనిషి కూడా ఎప్పుడూ మంచి మంచి ఆలోచనలతో ఉంటారు. అంతేకాదు, ఎవరి intlo అయితే దుష్టశక్తి ప్రభావాలు, చెడు గాలి ఉంటుందో, ఎవరి intlo దుర్వాసన వస్తుందో ఆ intlo వ్యక్తి ఎప్పుడూ ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు. ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. భార్యాభర్తల మధ్య గొడవలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. అలాంటి intlo కుటుంబంలో ఎప్పుడూ సంతోషం అనేది ఉండనే ఉండదు. ఆర్థికంగా రకరకాల ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే ఇల్లుని ముందు సువాసన భరితంగా, పరిశుభ్రంగా ఉంచుకోండి. అప్పుడే మీకుండే కష్టాలు అనేవి తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మరి ఈ deepavali అత్యంత పవిత్రమైనటువంటి రోజు. రాత్రి అంటే అర్ధరాత్రి సమయాలలో లక్ష్మీదేవి గుడ్లగూబపై సంచారిస్తుంది అని శాస్త్రం వివరిస్తుంది. ఈ పవిత్రమైన పర్వదినాన మనం intlo ఈ 2 kalipi dupam వేయటం వల్ల మన ఆర్థిక సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. intlo నుండి దుష్టశక్తి, ఘోర పిచాచ అయినా సరే బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ intlo అడుగు పెడుతుంది. అయితే ఈ deepavali రోజున తప్పనిసరి అందరూ దీపాలను ఇంటి సింహద్వారం బయట వైపు వెలిగించాలి. ఇంటి లోపల పూజ గదిలో దీపాలను వెలిగించాలి. ఎంత ఎక్కువ దీపాలు వెలిగిస్తే అంత ఎక్కువ తొందరగా లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. మరి intlo ఏ 2 kalipi dupam వేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. dupam అనేది పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం. ఈ ధూపాన్ని పూర్వం మన పెద్దవాళ్ళు చిన్న పిల్లలు ఉండే intlo అధికంగా వేసేవారు. చిన్న పిల్లల చుట్టూ ఎలాంటి దుష్టశక్తి, దృష్టి దోషాలు ఉండొద్దు అని చిన్న పిల్లలకి స్నానం చేయించిన వెంటనే ధూపాన్ని వేసేవారు. వారు ధూపంలో కొన్ని రకాల వస్తువులు కూడా వేసేవారు. అప్పట్లో మనకు పిట్టకాలు అని ఒకటి దొరికేది. అవి పల్లెటూర్లలో చాలా వరకు తెలిసి ఉంటాయి.
అది ఒక చెట్టు. ఆ చెట్టు నుండి వచ్చిన ఆకులనే పిట్టకాలు అని పిలుస్తూ ఉంటారు. దానిని ధూపంలో వేయటం వల్ల ఎలాంటి దుష్టశక్తి కూడా వారి చుట్టూ ఉండదు అని, ఎంతటి నెగటివ్ ఎనర్జీ అయినా తొలగిపోతుంది అని నమ్ముతూ ఉంటాము. ఇలా పిట్టకాలును ధూపంలో వేసేవారు. ఇప్పట్లో అవి అందుబాటులో లేవు. కానీ మరికొన్ని వస్తువులు లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులను ధూపంలో వేయాలి. అవి ఏమిటి అంటే ముందుగా పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం అనేది మంచి సువాసనతో ఉంటుంది. లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఈ సువాసన అనేది లక్ష్మీదేవిని ఆకట్టుకుంటుంది. intlo పాజిటివిటీని క్రియేట్ chesthundi. intlo ఉండే దుష్టశక్తులను తరిమివేస్తుంది. intlo నెగటివ్ ఎనర్జీ, చెడు గాలిని వెంటనే తరిమివేస్తుంది ఈ పచ్చకర్పూరం. అలానే మీ intlo అగరవత్తులు ఉంటే అగరవత్తులను కూడా విరిచి ధూపంలో వేయాలి. అంటే చించి ధూపంలో వేయాలి. అలానే గుగ్గిలము అగరవత్తులు కలిపి dupam veste మంచి పాజిటివ్ ఎనర్జీతో పాటు దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోతాయి. అంతేకాదు గుగ్గిలముతో పాటు పచ్చ కర్పూరాన్ని కూడా కలిపి intlo ధూపాన్ని వెయ్యండి. ఇలా వేయటం వల్ల ఆర్థిక సమస్యల నుండి విముక్తిని పొందుతాము. పాజిటివ్ ఎనర్జీతో మంచి మంచి ఆలోచనలతో ముందుకు సాగుతాము. మంచి ఆలోచనలు కలిగిన చోటు ఎప్పుడు విజయం అనేది ఉంటుంది. ఎప్పుడు చికాక్ చికాక్గా ఉంటూ, ఎప్పుడు మనశ్శాంతి కరువైపోతూ ఉంటూ, ఎప్పుడూ కూడా intlo సమస్యలతో ఉంటే ఆ intlo ఉండే వ్యక్తులు ఎప్పుడు ఉన్నత స్థితికి ఎదగలేరు, ఎప్పుడు మంచి ఆలోచనలతో ఉండలేరు. అంతేకాదు వారి మనస్సు బాగుండదు, ఆరోగ్యం చెడిపోతుంది. కాబట్టి ఎన్ని సమస్యలు బయట ఉన్నా, ఎంత పని చేసి ఇంటి లోపలికి వచ్చినా ఇల్లు ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంతో నెలకొనాలి. అప్పుడే intlo ఉండే వ్యక్తులంతా ఆనందంగా ఉండగలుగుతారు, ఐశ్వర్యంతో కూడా ఉండగలుగుతారు. ఇల్లంతా పాజిటివిటీతో ఎప్పుడూ ఉండాలి. అప్పుడే ఎంత చికాకైనా దూరం అయిపోతుంది. ఇక తెలుసుకున్నారు కదా రేపు deepavali adivaram amavasya రోజు intlo ఏ dupam వేయాలో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.